హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక కామెంట్, ఆ కామెంట్కి సంబంధించిన కొన్ని అరబీ పదాలు ఎలా మాట్లాడాలనేసి ఈజీగా తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన తెలుగు వారికి ఎవరికైనా అరబీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కామెంట్ వచ్చేసి కళ్యాణ్ బ్రదర్ అయితే కామెంట్ చేశారనమాట. నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది మీకు డబ్బులు ఇవ్వడం, నెక్స్ట్ మంత్ ఇస్తాను, సారీ సార్ అనేసి. దీన్ని అరబీలో ఎలా చెప్పాలనేసి కామెంట్ చేశారనమాట. Thanks for comments brother. అలాగే దీన్ని అరబీలో ఎలా చెప్పాలనేసి తనకు నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చానమాట. ఆ రిప్లై తీసుకొచ్చి మీకు స్క్రీన్పై చూపిస్తున్నాను. ఇంకొంతమంది తెలుసుకుంటారు కదా, అందుకనేసి వీడియో చేస్తానన్నమాట. నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది మీకు డబ్బులు ఇవ్వడం, నేను నెక్స్ట్ మంత్ ఇస్తాను.
దీన్ని అరబీలో చెప్పాలంటే అనా మాయిన్సా అత్తక్కర్ అత్తిక్ ఫ్లూస్, అనా మాయిన్సా అత్తక్కర్ అత్తిక్ ఫ్లూస్ అంటే నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది మీకు డబ్బులు ఇవ్వడం అనేసి అర్థం. అలానే ఆస్వా బత్తి కల్ షహర్తాని, ఆస్వా బత్తి కల్ షహర్తాని ఇలా చెప్పొచ్చు. మరొక విధంగా ఆస్వా బహత్తిక్ తాని షహర్, ఆస్వా బహత్తిక్ తాని షహర్ ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. అంటే దీని అర్థం మనం తెలుగులో అంటాం కదా, సారీ మీకు నెక్స్ట్ మంత్ ఇస్తాననేసి, లేదా వచ్చే నెల ఇస్తానని చెప్పేసి అంటాం కదా, ఇలా అన్నమాట. దీన్ని కొంచెం మీకు అర్థమయ్యేటట్టు ఇంకా క్లియర్గా చెప్తాను.
ఇక్కడ అన అంటే నేను, మాయిన్స అంటే మర్చిపోలేదనేసి, అన మాయిన్స అంటే నేను మర్చిపోలేదని, అత్తక్కర్ నాకు గుర్తుంది, అత్తక్కర్ అరబీలో అత్తక్కర్ అంటే నాకు గుర్తుంది, అన మాయిన్స అత్తక్కర్ నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది.
అలానే హత్తిక్ ఫ్లూస్, హత్తిక్ ఫ్లూస్ అంటే ఇవ్వటాన్ని వచ్చేసి హత్తి అంటారు. హత్తి అంటే ఇవ్వటం, హత్తిక్ అంటే ఇక్కడ రెండు పదాలు యాడ్ అవుద్ది. ఇక్కడ ఇప్పుడు నీకు ఇవ్వడం లేదా మీకు ఇవ్వడం అనేసి అంటాం కదా మనం. నీకు అని చెప్పేటప్పుడు హత్తిక్ అంటారు, నీకు ఇవ్వడం, హత్తిక్. ఇక్కడ రెండు పదాలు యాడ్ అవుతాయి అనమాట. ఫ్లూస్, ఫ్లూస్ అంటే డబ్బులు, డబ్బుల్ని ఫ్లూస్ అంటారు లేదా ఫులూస్ అని కూడా అంటారు. ఫ్లూస్, ఫులూస్. హత్తిక్ ఫ్లూస్ అంటే మీకు డబ్బులు ఇవ్వడం. తర్వాత ఇక్కడ చూడండి, మనం మీకు ఇవ్వాలి లేదా మీకు ఇవ్వాలని ఇలా అంటాం కదా మనం కొన్ని పదాల్లో వాడేటప్పుడు. మీకు ఇవ్వాలని, ఇవ్వాలి ఇలా చెప్పేటప్పుడు అయితే ఎబి హత్తిక్, ఇక్కడ ఎబి అని యాడ్ చేసుకుని ఎబి హత్తిక్ మీకు ఇవ్వాలని లేదా ఇవ్వాలి, ఎబి హత్తిక్. లేదా మీకు డబ్బులు ఇవ్వాలి, మీకు డబ్బులు ఇవ్వాలని ఇలా చెప్పేటప్పుడు అయితే ఎబి హత్తిక్ ఫ్లూస్, ఎబి హత్తిక్ ఫ్లూస్ అంటే మీకు డబ్బులు ఇవ్వాలని లేదా నీకు డబ్బులు ఇవ్వాలి ఇలా అనేసి అని అర్థం అనమాట.
నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది మీకు డబ్బులు ఇవ్వడం. దీన్ని కలిపి చెప్పేటప్పుడు అన మాయిన్సా అత్తక్కర్ హత్తిక్ ఫ్లూస్, అన మాయిన్సా అత్తక్కర్ హత్తిక్ ఫ్లూస్. తర్వాత వచ్చేసి సారీ మీకు నెక్స్ట్ మంత్ ఇస్తాను లేదా వచ్చే నెలలో ఇస్తాను అని చెప్తాం కదా మనం. దీన్ని అరబీలో ఆస్ఫా బాతిక్ అల్ షహర్ తాని, ఆస్ఫా బాతిక్ అల్ షహర్ తాని, సారీ మీకు నెక్స్ట్ మంత్ ఇస్తాను అనేసి అర్థం. సారీ అంటాం కదా ఇంగ్లీష్లో సారీ, తెలుగులో వచ్చేసి క్షమించండి. దీన్ని అరబీలో ఆడవాళ్ళకైతే ఒక విధంగా, మగవాళ్ళకైతే ఒక విధంగా అనమాట. మగవాళ్ళకి వచ్చేసి ఆసిఫ్, ఆసిఫ్ అంటే మగవాళ్ళకి అనమాట, మేల్ అంటారు కదా, మేల్ అంటే మగవాళ్ళకి ఆసిఫ్. అన ఆసిఫ్ అంటే I'm sorry, sorry అని ఒట్టిగా చెప్పేటప్పుడేమో ఆసిఫ్ అంటారు. అన ఆసిఫ్ అంటే నన్ను క్షమించండి, I'm sorry ఇలా చెప్పాలన్నమాట. అన ఆస్ఫ, అన ఆస్ఫే, అన ఆస్ఫ అంటే అది ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు ఫీమేల్కి. అన ఆస్ఫ నన్ను క్షమించండి, I'm sorry అని చెప్పినట్టు. అలాగే ఒకవేళ సారీ సార్ అని చెప్పాలంటే ఆస్ఫ ఎస్ఐది, ఆస్ఫ ఎస్ఐది అంటే సారీ సార్ అనేసి అర్థం. సార్ అనే దాన్ని ఎస్ఐది అంటారు. ఆస్ఫ సారీ, సారీ సార్, దీన్ని ఆస్ఫ ఎస్ఐది. సారీ సార్ అని చెప్పేటప్పుడు ఎలా చెప్తారు. అదే ముదీర్కి చెప్పేటప్పుడు అయితే ముదీర్ అంటే మేనేజర్ అంటారు కదా, ముదీర్ని మేనేజర్, ఇంగ్లీష్లో మేనేజర్ని అరబీలో ముదీర్ అంటారు. అంటే పెద్ద హెడ్ అనమాట, అందరికంటే హెడ్ మేనేజర్ని అరబీలో ముదీర్ అంటారు. దీన్ని ఇప్పుడు ముదీర్ సారీ చెప్పాలంటే ఆస్ఫయా ముదీర్ అంటారనమాట. ఆస్ఫయా ముదీర్ అంటే మేనేజర్కి సారీ చెప్పినట్టు. అలానే ఇస్తాను, నేను నీకు ఇస్తానని చెప్పేటప్పుడు బాతీక్ అంటారు. బాతీక్, అత్తి అనే దాన్ని ఇవ్వడాన్ని అత్తి అంటారు అరబీలో. బాతీక్ అంటే ఇస్తాను, నేను నీకు ఇస్తానని చెప్పేటప్పుడు బాతీక్. బాతీక్ అంటే మగవాళ్ళకి చెప్పేటప్పుడు అనమాట, అంటే మేల్కి, ఇంగ్లీష్లో మేల్. బాతీక్ అంటే మగవాళ్ళకి, బాతీచ్ అంటే ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు బాతీచ్ అంటారు, అంటే ఫీమేల్ అనమాట. ఇక్కడ మీకు అర్థమవడం కోసం పదాలను విడివిడిగా అర్థమవడం కోసం చెప్పాను అనమాట. కలిపి చెప్పేటప్పుడు మాత్రం ఆసిఫ్ బహతీక్ అల్ షహర్ తాని, ఆసిఫ్ బహతీక్ అల్ షహర్ తాని, ఇది మగవాళ్ళకి చెప్పేటప్పుడు. ఆస్ఫా బత్తీచ్ అల్ షహర్ తాని, ఇది ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు. దీన్నే ఇంకో విధంగా చెప్పొచ్చు. అంటే మనం మాట్లాడేటప్పుడు, తెలుగులో మాట్లాడేటప్పుడు ఒక పదం ముందు ఒక పదం వెనకాల చెప్పి మాట్లాడతాం కదా, అలాగే అరబీలో కూడా అనమాట. నేను మీకు డబ్బులు ఇవ్వడం మర్చిపోలేదు, హత్తిక్ ఫ్లూస్ అన మాయిన్సా, హత్తిక్ ఫ్లూస్ అన మాయిన్సా అంటే నేను మీకు డబ్బులు ఇవ్వడం మర్చిపోలేదు.
అలాగే సారీ నాకు గుర్తుంది, నెక్స్ట్ మంత్ ఇస్తాను లేదా వచ్చే నెల ఇస్తానని చెప్పేటప్పుడు ఆసిఫ్ అత్తక్కర్ బత్తిక్ ఫ్లూస్ షహర్ తాని. ఇది మగవాళ్ళకి చెప్పేటప్పుడు అనమాట. అదే ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు అయితే ఆస్ఫా అద్దక్కర్ బహత్తిచ్ ఫ్లూస్ షహర్ తాని. ఇది ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు అనమాట. రెండు ఒకే విధంగా ఉంటాయి కానీ మనం తెలుగులో ఒక పదాన్ని ముందు ఒక పదం వెనక మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతామో అలాగే అరబీలో కూడా మాట్లాడతారని చెప్తున్నాను అనమాట. రెండు ఒకటే, కొంచెం పదాలు వేరు వేరుగా ఉంటాయి అనమాట. అంటే ఒక పదం ముందు పదం వెనక. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకొన్ని పదాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవని చెప్తాం కదా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, దీన్ని అరబీలో వచ్చేసి ఎలా చెప్పాలంటే మాంది ఫ్లూస్ అల్హీన్. మాంది ఫ్లూస్ అంటే నా దగ్గర లేవు అనేసి, ఫ్లూస్ డబ్బులు, అల్హీన్ అంటే ఇప్పుడు, మాంది ఫ్లూస్ అల్హీన్ ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. మాంది ఫ్లూస్ అల్హీన్, అల్హీన్ మాంది ఫ్లూస్ ఇలా కూడా చెప్పొచ్చు. అలాగే నిజంగా నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పాలంటే వల్ల అని యాడ్ చేసుకోవాలన్నమాట. వల్ల అంటే నిజంగా అని చెప్పేటప్పుడు వల్ల మా అంది ఫ్లూస్ అల్హీన్, నిజంగా నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, ఇలాగనేసి అనమాట. అంది అంటే ఇప్పుడు మన దగ్గర ఏదన్నా ఉంది ఉన్నాయి అని చెప్పేటప్పుడు అంది అంటారు, అంది. మా అంది అంటే లేదు లేదా లేవు అని చెప్పేటప్పుడు మా అంది. అంది అంటే ఉన్నాయి, ఉంది నా దగ్గర, నా దగ్గర ఉంది, నా దగ్గర ఉన్నాయని. మా అంది అంటే నా దగ్గర లేవు లేదా నా దగ్గర లేదు అని చెప్పాలన్నమాట. అలాగే మనం ఎవరినైనా ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని అడుగుతాం కదా, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని అడిగేటప్పుడు అరబీలో ఫీ అందిక్ ఫ్లూస్, ఫీ అందిక్ ఫ్లూస్ అల్హీన్, అల్హీన్ అంటే ఇప్పుడు, ఫీ అందిక్ ఫ్లూస్ అల్హీన్ ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అనేసి. లేదా అందిక్ ఫ్లూస్ అల్హీన్, అందిక్ ఫ్లూస్ అల్హీన్ ఇది మగవాళ్ళకి, అందిక్ అంటే మగవాళ్ళకి చెప్పేటప్పుడు, అందిచ్ ఫ్లూస్ అల్హీన్ అంటే ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు, అందిచ్ ఫ్లూస్ అల్హీన్ నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని. అలాగే ఒకరికంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు, ఒకరికంటే ఇద్దరు ముగ్గురు నలుగురు ఇలాగా ఒకరికంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు అందుకుం ఫీ, అందుకుం ఫీ, ఫీ అందుకుం ఇలా అంటే మీ దగ్గర ఉన్నాయా అనేసి. డబ్బులు అని చెప్పాలంటే ఫులుస్ అని యాడ్ చేసుకోవచ్చు. అందుకుం ఫీ ఫులుస్, అందుకుం ఫీ ఫులుస్ అంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయా. మా అందుకుం, మా అందుకుం నా దగ్గర లేవు, మా అందుకుం ఫులుస్, మా అందుకుం ఫులుస్ నా దగ్గర డబ్బులు లేవు, ఇలా చెప్పొచ్చు అనమాట.
తర్వాత వచ్చేసి ఒకవేళ ఉంటే ఇవ్వు, నేను నీకు తర్వాత ఇస్తాను ఇలా అంటాం కదా మనం తెలుగులో. ఒకవేళ ఉంటే ఇవ్వు, నేను తర్వాత ఇస్తాను. దీన్ని అరబీలో చెప్పాలంటే
ఇద ఫీ అతీని, ఇద ఫీ అతీని ఒకవేళ ఉంటే ఇవ్వు అనేసి.
అతి అంటే ఇవ్వడం, అతి నీ అంటే నాకు ఇవ్వు అనేసి. ఇద్ అంటే ఒకవేళ, ఫీ ఉంటే, ఒకవేళ ఉంటే ఇవ్వి. ఇదఫీ అతీని, ఒకవేళ ఉంటే నాకు ఇవ్వు అనేసి అని అర్థం. బాతీచ్ బాదేన్, బాతీచ్ బాదేన్ అంటే నేను తర్వాత ఇస్తాను నీకు అనేసి. బాతీచ్ అంటే నేను ఇస్తాననేసి, బాదేన్ తర్వాత. ఇదఫీ అతీని బాతీచ్ బాదేన్, ఒకవేళ ఉంటే ఇవ్వు, నేను తర్వాత ఇస్తాను నీకు, ఇలా అనమాట. లేవని చెప్పాలంటే నిజంగా లేవు. దీని అరబీలో లా వల్ల మాఫీ, లా వల్ల మాఫీ అంటే నిజంగా లేవు.
నిజంగా లేవు అని చెప్పేటప్పుడు వల్ల మాఫీ అంటారు. వల్ల మాఫీ, నిజంగా లేవు అదే నా దగ్గర లేవని చెప్పేటప్పుడు మా అంది, మా అంది అంటే నా దగ్గర లేవని.
ఓకే అండి, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా అర్థం కాకపోయినా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన తెలుగు వారికి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మర్చిపోకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.